వైసీపీ ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ కీలక వ్యాఖ్యలు చేశారు ప్రతిపాడులో అభ్యర్థి మార్పు విషయంలో వాస్తవం లేదు అంటున్నారు అభ్యర్థి మార్పుపై సీఎం జగన్ దే తుది నిర్ణయం అన్నారు టీడీపీలోకి వెళ్తానని తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పారు పూర్ణచంద్ర ప్రసాద్ ఏపీలో హీట్ ఎక్కుతున్న రాజకీయం ఇది వైసీపీలో మార్పులు చేర్పులు కొనసాగుతున్నాయి సిట్టింగుల మార్పుతో అధికార పార్టీలో అలజీడి కొనసాగుతోంది మార్పు మంచికే అంటూ కొంతమంది మంత్రులు ముఖ్య నేతలు కూడా చెప్తున్నారు పలు చోట్ల వైసీపీలో లుకలుకలు కూడా బయటపడుతున్నాయి ఎక్కడైతే ఎమ్మెల్యేలు గెలవలేరు అలాంటి చోట మార్చే పరిస్థితి ఉంటుంది సర్వసాధారణంగా అన్ని పార్టీల్లో కూడా ఇది జరుగుతుంది దీన్ని ప్రత్యేకించి ఏదో పెద్ద మేమేదో అందరినీ ఎమ్మెల్యేలు మార్చేస్తూ ఉన్నామని చెప్పి వాళ్ళందరినీ తీసుకొని నువ్వు పోటీ పెట్టి గెలవాలనే ప్రయత్నం నువ్వు చేస్తూ ఉన్నావు అంటే మా దగ్గర అతను నీ దగ్గర గెలుస్తాడా చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలి ఇచ్చినా ఓకే నేను ఎప్పుడూ కూడా మొదట్లో అయితే ఎమ్మెల్యేగా ఒక్కసారైనా చేసి ప్రజలకి సర్వీస్ చేయాలనుకున్నాను సో రెండు సార్లు అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అండ్ మంత్రిగా కూడా ఈ మీరు చూసారు నా వల్ల అయినా సర్వీస్ నేను చేస్తూనే వస్తున్నా కాబట్టి నన్ను మారుస్తారని నేను అనుకోవట్లేదు ఒకవేళ మార్చాల్సిన పరిస్థితి వచ్చినా కూడా సంతోషంగా అన్న కోసం త్యాగం క్లియర్ గా నూట జరిగింది ఐదు మంది ఎమ్మెల్యే అభ్యర్థుల కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజల తాలూకా భవిష్యత్తుని పనంగా పెట్టేటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు బలమైనటువంటి అభ్యర్థులకు ఇవ్వాలి రేపు మళ్ళీ రాష్ట్రంలో రెండోసారి అధికారంలోకి రావాలి మళ్ళీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రజానికానికి సంక్షేమాన్ని అభివృద్ధిని అందించాలనేటువంటిది ఒకే ఒక ధ్యేయం ఇందులో పది మందో ఇరవై మందో యాభై మందో బాధపడతారని చెప్పి దానికోసం నిర్ణయం మార్చుకునేటువంటి ఆ అభిప్రాయం కానీ అటువంటి ఆలోచన కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు ఒకవేళ సీట్లు ఇవ్వలేము ఒకవేళ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కానీ లేకపోతే అభ్యర్థులు కానీ ఎవరైతే ఇన్ఛార్జీలు కానీ సీట్లు ఇవ్వలేమని అంటే అందరం కూడా జెండాలు పట్టుకొని తిరుగుతాం తప్ప మరొకటి ఆ ఎజెండా కానీ మరో ఉద్దేశం కానీ ఎవరికి లేదనేటువంటిది మరొకసారి తెలియజేస్తాం ఓడిపోయినప్పటికీ కూడాను నాకు ఎమ్మెల్సీ ఇచ్చి నన్ను మంత్రివర్గంలో తీసుకుని కొన్ని అనివార్య కారణాల వలన కౌన్సిల్ రద్దు అనేటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు కూడాను ఎక్కడా కూడాను నన్ను ఖాళీగా లేకుండా ఇమ్మీడియట్లీ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి తీసుకోలేనటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకుని నన్ను రాజసభలో అడుగుపెట్టేటటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన పరిస్థితి దాన్ని మేము సదా రుణపడి ఉన్నాం కృతజ్ఞత ఉన్నాం అంటే నేను ఓడిపోయినప్పుడు కూడా నాకు ఎక్కడా కూడా చిన్న ఇబ్బంది కలగకుండా నాకు ఒక సముచితమైన స్థానాన్ని గౌరవాన్ని నన్ను గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు కల్పించాడు కార్యకర్తకి ముఖ్యంగా మా సామాజిక వర్గానికి కూడా ఆ గౌరవ గౌరవం లభించిందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు గణేష్ గారిని ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పాత అంతవరకు అయిపోయింది అది రోజు కార్యకర్తలు నాయకులు కొంత స్తబ్దత ఉన్నప్పుడు కూడాను మన అందరం కూడా యాక్టివ్ అయ్యి అధిష్టాన వర్గ నిర్ణయం ప్రకారం ఎవరైతే గణేష్ గారు క్యాబినెట్ అభ్యర్థిగా నిర్ణయం చేశారో వారి యొక్క విజయానికి తోడ్పడాలనే ఉద్దేశంతో మేము అందరం కూడా కార్యం